నమస్తే, సత్యం ధర్మ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్.
శ్రీకాకుళం జిల్లా మందస మండలం అచ్యుతాపురానికి చెందిన ఇద్దరు సైనికులు, మెలియాపుట్టి మండలం సొంపాపురానికి చెందిన ఒక సైనికుడు, మొత్తం ముగ్గురు సైనికులు పదవీ విరమణ చేస్తూ తమ సొంత గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా పలాస రైల్వే స్టేషన్లో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. పలాస రైల్వే స్టేషన్లో పుష్పగుచ్చాలిచ్చి సాలువాలు కప్పి సన్మానం చేశారు. ఈ సందర్భంగా సైనికులు తమ యొక్క అనుభవాల్ని కుటుంబ సభ్యులతో, స్నేహితులతో పంచుకున్నారు.
పదవీ విరమణ చేసి సైనికులైతే ఇప్పుడు ఆ గ్రామానికి, పలాస పట్టణానికి రైల్వే స్టేషన్కి వచ్చారు. వాళ్ళందరికీ ఈ మూడు గ్రామాల నుంచి కూడా వచ్చి గ్రాండ్గా welcome చెప్తూ వాళ్ళ బంధువులు అయితే ఉన్నారు. సైనికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు సైనికులుగా మీరు ఎక్కడైతే ఎంపిక జరిగిందో ఆ తర్వాత నుంచి సైన్యానికి ఎలాంటి సేవలు అందించారు? ఈరోజు పదవీ విరమణ చేసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
మేమైతే 1994 డిసెంబర్లో పదవిలో చేరాం. నేను, మా బ్రదరు ఇద్దరం కలిసి నీలగిరి ట్రైనింగ్ సెంటర్లోకి వెళ్ళి భర్తీ అయ్యాను. 30 సంవత్సరాల సర్వీస్ చాలా గ్రాండ్గా జరిగింది. ఎందుకంటే మొత్తం భారతదేశంలో ఉండే ప్రతి బార్డర్లోనూ ఎలాంటి ఉగ్రవాదులు ఉంటారు, ఎలాంటి అపోజిషన్ సైన్యం ఉంటుంది, అన్ని విధాలుగా మొత్తం చూసాము. అలాగే దేశానికి మా వంతు ఎంత దేశ సరిహద్దును కాపాడాలని ప్రజలకి, జవాన్లకి, అలాగే ప్రభుత్వానికి ఏ విధమైన పకడ్బందీ ఉండాలో అదే విధంగా మొత్తం మా తరపున మా శక్తి ఉన్నంత వరకు మేము బాగానే చేసాము. పూర్తిగా 30 సంవత్సరాలు సర్వీస్ చేసి ఒకే రోజు భర్తీ అయ్యి ఒకే రోజు మళ్ళీ ఇంటికి ఆరోగ్యంగా రావడం అనేది గ్రామస్తులది, ప్రజలది, అలాగే భారతీయులందరి అభిమానాలతో మేము ఈరోజు మంచిగా ఇల్లు చేరుకున్నాం. ధన్యవాదాలు.
సైన్యంలో చేరిన తర్వాత మేము ఒక 1 ఇయర్ నీలగిరి ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ చేసాం. తర్వాత మాకు వేరు వేరు రెజిమెంట్లు అనేవి డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అప్పుడుకున్నటువంటి రీజన్లో ఇప్పుడు మా చిన్నాన్నగారు అబ్బాయి నేను ఒకే రోజు ట్రైనింగ్ అయ్యి ఒకే రోజు వెళ్ళాం. మాకంటే అప్పలస్వామి సాబు అంటే ఈ సొంపాపురం సాబు మాకంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చారు. ఏదేమైనప్పటికీ మనిషి ఒక యూనిట్కి వెళ్ళాం. మా బ్రదర్ ఒక యూనిట్కి వెళ్ళారు, నేను ఒక యూనిట్కి వెళ్ళాను, సాబు ఒక యూనిట్కి వెళ్ళారు. వాళ్ళ వాళ్ళ రీజన్లో నేను వెళ్ళినప్పటికీ మాది తంగదారులో ఉండేది, పాకిస్తాన్ బార్డర్లో. సాబ్ వాళ్ళది కూడా ఇంచుమించు కౌంటర్ టెర్రరిజం, కౌంటర్ ఇన్సర్జెన్సీ ఏరియాలో పనిచేసాం. మా లైఫ్లో ఒక కార్గిల్ వార్ అనేది ఎదుర్కొన్నాం. అలా కాకుండా నార్త్ ఈస్ట్లో కౌంటర్ ఇన్సర్జెన్సీ, తర్వాత నార్త్లో కౌంటర్ టెర్రరిజం, అలా కాకుండా రకరకాలైన యాక్టివిటీస్లో పాల్గొని దేశ సేవ ఎంత చేయాలో అంత మా సాయశక్తులా చేసాం. మాకున్నటువంటి సర్వీస్ మొత్తం ఎలా చేయాలో అంతవరకు ఆఖరి వరకు చేసాం.
మాకు ఇక్కడి నుండి సర్వీస్ చేయాలని మాకు కూడా ఇప్పటికీ ఆశ ఉంది. అవకాశం వచ్చి దేశానికి ఎలాంటి విపత్తు వచ్చినా మేము మా సైనికులు, మేము ముగ్గురమే కాకుండా మాతో ఉన్న సైనికులందరూ ఫ్రంట్ లైన్లో నిలబడి మేము యుద్ధం చేయడానికి ఎల్లవేళలా ఇప్పుడు కూడా రెడీగా ఉంటాం. దీనికే కాకుండా దేశం ఇక్కడ మా ఏదైనా మా కోసం అలాంటి అవకాశం వస్తే ఇక్కడ కౌంటర్ ఇన్సర్జెన్సీ ఉంటుంది, ఎలక్షన్ టైం ఉంటుంది, మేము దేనికైనా రెడీగా ఉంటాం. మీరు తీసుకొని మమ్మల్ని ఇన్ఫార్మ్ చేసి మా సేవలను అందుకుంటారని, మేము ఎప్పుడూ రెడీగా ఉంటామని, మీ అందరి ఆశీర్వచనాలతో మేము ఎల్లవేళలా బాగానే ఉంటామని మేము ఇప్పటికీ సరదాగే కోరికగా ఉన్నాం. కానీ దేశ సేవ నుండి విరమణ అయినందుకు మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఒకవైపు మాకు దుఃఖం, ఒకవైపు ఆనందం. కుటుంబంతో చేరుకున్నాం, గ్రామస్తులతో చేరుకున్నామనే ఆనందంతో పాటు మేము మా కుటుంబం పెద్ద కుటుంబం, ఒక మిలిటరీ కుటుంబం, దాన్ని వదిలేసి మేము వచ్చేస్తున్నాం అనేటువంటి ఒక బాధ అయితే మాకు చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే 30 సంవత్సరాల జీవితకాలం మమ్మల్ని పోషించి పెద్ద చేసి మా వెన్నంటుండి మమ్మల్ని తట్టుకొని చాలా పేద కుటుంబంలో పుట్టి మేము ఈరోజు ఒక కోటీశ్వరులుగా మేము బయటికి రావడం నిజంగా ఈ దేశానికి మేము చేసిన సేవ కంటే దేశ ప్రజలందరూ మాకు ఇచ్చినటువంటి మర్యాద, మాకు ఇచ్చినటువంటి గౌరవం, ఆ భారతమాతకి మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. చాలా ధన్యవాదాలు.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సన్మానం చేయడానికి వచ్చినటువంటి పెద్దలు, గ్రామస్తులు, మీడియా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నేను 1996లో నేను ఆర్మీలో జాయిన్ అయ్యాను. 28 సంవత్సరాలు సర్వీస్ చేసుకుంటూ వచ్చి ప్రౌడ్గా, చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యి ఈరోజు మీ ముందు వచ్చి సక్సెస్ఫుల్గా నిల్చున్నాను. ఈ 28 సంవత్సరాల సర్వీస్లో నాకు చాలా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 20 సంవత్సరాల్లో నాకు సపోర్ట్ చేసినటువంటి మా ఫ్యామిలీ, మా తల్లిదండ్రులు, మా చుట్ట బంధువులు, మా గ్రామస్తులు అందరికీ చాలా గర్వంగా, ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ఫుల్గా సర్వీస్ చేశాను. నెక్స్ట్ నా 28 సంవత్సరాల కెరీర్లో టెర్రరిజం, రాష్ట్రీయ రైఫిల్ మిలిటెంట్తో ఫ్రంట్ టు ఫ్రంట్ అవ్వడం అది జరిగింది. అదేవిధంగా NSG commando national or international లెవెల్లో కూడా నేను పాల్గొవాల్సి వచ్చింది. నాకు ఇదంతా ఆలోచించుకుంటూ చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇండియన్ ఆర్మీలో సర్వీస్ చేయడమే చాలా ప్రౌడ్. రియల్ హీరో అంటే అది ఆల్రెడీ మీరు వినుంటారు. ఇండియన్ ఆర్మీ అంటే వన్స్ అగైన్ నేను అందరికీ thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇంత ఘనంగా నాకు సన్మానం చేయడం వల్ల నేను ఎంతో హ్యాపీగా, మా కుటుంబ సభ్యులు, మా బంధువులు అందరూ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి మా ఏరియాలో ఇలాగా ఘన స్వాగతం పలకడం ఇది ఫస్ట్ సారి. దీనికి అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా నేను ఒకే ఒక మీ అందరికీ ఒక విన్నపం, రిక్వెస్ట్. ఆల్రెడీ జై జవాన్ జై కిసాన్ అనే ఉంటారు. ఎప్పుడు కానీ మీ సైడ్ ఎప్పుడు కానీ సోల్జర్ వచ్చినా సరే 100% వాళ్ళకి రెస్పెక్ట్ 100% ఇవ్వాలి. సోల్జర్ అండ్ కిసాన్, రైతు, వీళ్ళందరికీ మనం రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి. మీ అందరికీ మళ్ళీ మనవి చేస్తున్నాను. ఇక్కడితో నా సంభాషణ కంప్లీట్ చేస్తున్నాను.